Welcome to our channel. నేను మీ ప్రశాంత్. డైరెక్టర్ prashanth neel, హీరో ntr కాంబినేషన్లో అయితే ఒక మూవీ వస్తుందన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఈ క్రమంలో ntr గారు పద్నాలుగు కేజీలు అయితే తగ్గినట్లు చాలా వైరల్గా మారింది ఇప్పుడు సోషల్ మీడియాలో. అసలు ఇది ఎంతవరకు నిజం? సో ఇంతకుముందు గతంలో కూడా ఏదైనా మూవీ కోసం ఇలా తగ్గాడా? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు అయితే సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. Hi sir.
నమస్తే ప్రశాంత్.
సార్, ఈ మన ntr గారు ఇప్పుడు పద్నాలుగు కేజీలు తగ్గాడని చెప్పేసి చాలా వైరల్గా మారింది. ఇది ఎంతవరకు నిజం అంటారు? అంటే నిజంగానే ఒక మూవీ కోసం ఇంత ఎఫర్ట్ పెట్టారంటారా?
సో ప్రస్తుతం అతను అంటే ఆ జిమ్లో పర్సనల్ ట్రైనర్ తోటి వర్కౌట్ చేస్తున్నటువంటి స్టిల్స్ కానివ్వండి, చిన్న గ్లిమ్సెస్ కానివ్వండి, ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.
అవును.
అది కూడా prashanth neel సినిమా కోసం అతను బరువు తగ్గుతున్నాడు, ఫిట్గా తయా మరింత ఫిట్గా తయారవుతున్నాడు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇప్పటికైతే పద్నాలుగు కిలోలు ఆల్రెడీ తగ్గాడు అని చెప్పేసి ఒక వార్త వినిపిస్తూ ఉంది. సో అంటే అంతగా ఆ క్యారెక్టర్ కోసం శ్రమిస్తూ ఉన్నాడు. మనకు తెలుసు prashanth neel సినిమాలో హీరో అంటే ఖచ్చితంగా మంచి ఫిట్నెస్ తోటి ఉండాల్సిందే. సో అది వరకు కేజీఎఫ్ అనే సినిమాకు ముందు యష్ కనిపించిన తీరు వేరు, ఆ కేజీఎఫ్ నుంచి యష్ కనిపిస్తున్నటువంటి తీరు వేరు. సో అట్లాగే దీంట్లో చూస్తే సలార్లో చూస్తే ప్రభాస్ ఎలా కనిపించాడో మనం చూసాం. సో అలా ఒక ఆ లుక్ కావాల, మంచి ఫిట్నెస్ తోటి. తన హీరోలు కూడా చాలా ఫెరోషియస్గా ఉంటారు, అంత యాక్షన్ సీన్స్ ఎక్కువగా ఉంటాయి, ఎమోషనల్ యాక్షన్ సీన్స్ ఎక్కువగా ఉంటాయి.
అవును.
సో దానికి తగ్గట్టుగా మరి హీరో రూపం కూడా కనిపించాలి, ఆకారం కూడా కనిపించాలి. అందుగురించి ఆ క్యారెక్టరైజేషన్ తగ్గట్టుగా అతని రూపం కూడా ఉండటం కోసం టాస్క్ ఇస్తాడు హీరోలకు తను. సో దానికి తగ్గట్టే వాళ్ళు కూడా, సో నువ్వు ఇంత బరువు తగ్గాలి, అలాగే ఫిట్గా కనిపించాలి, సో నీ కండలు కనిపించాలి. కండలు అంటే బాగా బలిష్టంగా కనిపించడం కాదు, బ బరువు తగ్గాలి, ఫిట్ ఫిట్గా ఉన్నాడురా, ఒక వంద మందిని కొట్టినా కొడతాడు వీడు అన్నట్లుగా కనిపించాలి చూడటానికి.
మంచి ఫిట్నెస్ కనిపించాలి.
సో అలాంటి దానికోసమే, అలాంటి శరీరాకృతి కోసమే ntr ప్రస్తుతం కృషి చేస్తున్నాడు అని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది ఆ సినిమా సంబంధించి. సో వర్కింగ్ టైటిల్ అయితే dragon అని చెప్పేసి మనం అంటున్నాము. కాకపోతే ఆ పేరు ఉండకపోవచ్చు, ఎందుకంటే రీసెంట్గానే dragon అనే సినిమా మన ముందుకు వచ్చింది.
అవును.
ప్రదీప్ రంగనాథన్ అని చెప్పేసి అతను చేశాడు తమిళ్లో. తెలుగులో దాన్ని రిటర్న్ ఆఫ్ the dragon పేరుతో రిలీజ్ చేస్తే మంచి విజయం సాధించింది. సో అందు గురించి ఇప్పుడు ఆ dragon అనే టైటిల్ ఉంటుందా లేదా, దానికి ఇంకేదైనా ముందు జోడిస్తారా, jr ntr dragon అనో ఇంకోటి ఏదో ఒకటి పెడతా ఉంటారు కదా, మరి అది తెలియదు కానీ బట్ ఇది jr ntr మాత్రం ఈ సినిమా మీద చాలా హోప్ పెట్టుకున్నాడు. దేవర తర్వాత తను చేస్తున్నటువంటి సినిమా ఇదే. సో దేవర కూడా దాని మీద పెట్టుకున్న అంచనాలు చాలా వరకు కూడా దాని దగ్గరకు వెళ్ళింది. సో ఇంకా ఎక్కువ హిట్ అవ్వాల్సిన సినిమా, కానీ ఆ క్యారెక్టరైజేషన్స్, ఆయన jr ntr తెర మీద కనిపించిన విధానంతో కొంచెం ఫలితం అనేది కొంచెం తగ్గింది. అది అది ఇప్పుడు ఏదైతే దానికి నాలుగు వందల యాభై కోట్లు గ్రాస్ వచ్చిందో అది ఇంకా ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు రావాల్సినటువంటి సినిమా అన్న అభిప్రాయాన్ని విశ్లేషకులు అందరూ కూడా వ్యక్తం చేస్తూ వచ్చారు. సో ఇప్పుడు అలాంటి ఇది ప్రశాంత్ నీల్తో అతనికి ఆ సమస్య లేదు. ప్రశాంత్ నీల్ తెర మీద మొత్తం హీరోనే కనబడతాడు మనకు. ఎక్కడ ఎలివేషన్స్ ఇవ్వాలో హీరోకి అలా ఎలివేషన్స్ ఇచ్చేటువంటి డైరెక్టర్ కాబట్టి అతని ప్రశాంతంగా తను ఏం చెప్తే అది చేసుకోబోతున్నాడు ప్రశాంత్ నీల్ చెప్పినట్టుగా. ఇదివరకు ఇదే తరహాలో ఒక సినిమా కోసం అతను చాలా కష్టపడ్డాడు. మొదట్లో మనకు తెలుసు చాలా బొద్దుగా ఉండేవాడు.
అవును
ఇప్పుడు Rajamouli cinema student number one, Simhadri సినిమాలు చేసేటప్పటికి చాలా బొద్దుగా ఉండేవాడు.
అవును రాఖీ మూవీలో చూసుకున్నా కానీ
రాఖీలో చాలా అప్పుడు బొద్దుగా ఉండేవాడు. అలాంటి వాడిని ఒక్కసారిగా రాఖీ సినిమా గుర్తు చేశారు. అక్కడి నుంచి యమదొంగ అనే సినిమా చేశాడు.
అవును.
అందులో బక్కగా అయిపోయాడు. దానికోసం ఎట్టి పరిస్థితుల్లో నువ్వు నాకు ఇట్లా కనపడకూడదు ఈ సినిమాకి, ఎందుకంటే నువ్వు చిరుతలాగా పరిగెత్తాలి కాబట్టి నువ్వు నువ్వు బొద్దుగా ఉంటే చిరుతను నేను చూపిస్తే అది వర్కౌట్ అవ్వదు.
ఇంకొక మూవీ కూడా మనది టెంపర్ I think,
అది వేరు. టెంపర్కి వచ్చేటప్పటికి మళ్ళీ తను వేరే వేరే ట్రాన్స్ఫర్మేషన్.
అందులో కూడా మంచి ఫిట్నెస్ అంటే ఒక సాంగ్లో మనం చూసుకున్నట్లయితే
యమదొంగలు అలా కాదు, అది యమదొంగ తర్వాత వచ్చింది టెంపర్ అనేది.
అవును.
యమదొంగకి ముందు చాలా లావు లావుగా ఉన్నాడు ఆయన. దానికోసం లైపోసక్షన్ చేయించుకున్నాడు తను. చేయించుకొని ఇరవై ఐదు కిలోలు తగ్గాడు ఆ టైంలో. అందుకని అసలు ఆ ముందు సినిమాకి, రాఖీ అనే సినిమాకి, యమదొంగ సినిమాకి అసలు సంబంధం లేకుండా కనపడతాడు.
అవును.
జుట్టు పెంచేసేసి బక్కగా కనపడతాడు. ఈ సినిమాలో రన్నింగ్ చేజింగ్లు కొన్ని ఉంటాయి, ఆ పరిగెత్తే సీన్లు అవి. సో దానికి తగ్గట్టుగా బక్కగా అయిపోయాడు అనమాట. అప్పుడు చూసిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు, అసలు ఏం అసలు jr ntr అయినా అని చెప్పేసి. అంటే కొంచెం ఆ ఫీచర్స్ కూడా ఫేస్లో కొంచెం ఫీచర్స్ కూడా కొంచెం చేంజెస్ వచ్చినాయి లైపోసక్షన్ చేయించుకోవటం వల్ల. సో ఏదేమైనప్పటికీ కూడా అంత బక్కగా మారిపోవటం అనేది అప్పుడు ఆ సినిమాకి నిజంగానే ప్లస్ అయింది దానికి తగ్గట్టుగా. అంతకుముందు ఫ్లాపుల్లో ఉన్నవాడు ఆ సినిమాతోటి మళ్ళీ లైమ్ లైట్లోకి మళ్ళీ అంటే మీన్స్ సక్సెస్ బాటలోకి వచ్చాడని చెప్పాలి.
మంచి సూపర్ హిట్ కొట్టాడు. అవును.
ఆ తర్వాత టెంపర్ కోసం అతను కండలు పెంచింది, ఫిట్గా తయారైంది అంటే టెంపర్ అనే సినిమా. అందుగురించే అతన్ని షర్ట్లెస్గా పూరి జగన్నాథ్ చూపించాడు.
అవును.
అరే భలే మారిపోయాడే, యమదొంగలో ఒక రకంగా కనిపించాడు, ఇసురు ఈ టెంపర్ చూసేస్తే వేరే మొత్తానికి కండలు పెంచేసేసి, అంటే ఆ వర్కౌట్స్ చేశాడు, జిమ్లో వర్కౌట్ చేసి పర్సనల్ ట్రైనర్ పెట్టుకొని ఆ విధంగా తయారయ్యాడు.
అసలు రియల్ బాడీ అయినా. అవును.
సో అట్లా ఆ తర్వాత మళ్ళీ కొన్ని సినిమాలకు అది కంటిన్యూ అయ్యాడు. మళ్ళీ మధ్యలో ఎక్కడో వేరే వెళ్ళింది. సో మళ్ళీ ఇప్పుడు మరింతగా ఈ సినిమా కోసం, ప్రశాంత్ నీల్ సినిమా కోసం అతను బరువు తగ్గుతున్నాడు, అలాగే మంచి ఫిట్గా కూడా తయారవుతూ ఉన్నాడు.
సెకండ్ షెడ్యూల్లోకి అతను రాబోతున్నాడు. అందుగురించే ఈ కసరత్తులన్నీ కూడా, ఈ వర్కౌట్లన్నీ కూడా అతను చేయటం అనేది దానికోసమే. మరి ఎప్పుడు వస్తుంది ఏంటి ఈ సినిమా అనేది చూడాలి. మేబీ ఈ సంవత్సరం చివరికి వస్తుందా లేకపోతే వచ్చే సంవత్సరం, నాకు తెలిసి ఇది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరి తొమ్మిదో తారీఖు ఎప్పుడు అనుకున్నట్టున్నారు.
అవును.
సో ఆ డేట్ అనుకుంటున్నా తీసుకురావాలనేది. మరి అప్పుడు తీ తీసుకురావాలి అంటే తను ఒకసారి ప్రీ ప్రొడక్షన్ వరకే ఎక్కువ టైం తీసుకుంటారు prashanth neel. అంతా ప్రిపేర్ చేసుకొని ఒకసారి ప్రొడక్షన్లోకి వెళ్ళిపోయిన తర్వాత చకచక తను అనుకున్నవన్నీ కూడా సీన్స్ అన్ని కూడా చేయటం అనేది అతనికి అలవాటు. కాబట్టి నేను అనుకోవడం మేబీ సెప్టెంబర్ అక్టోబర్ కల్లా మొత్తం షూటింగ్ పార్ట్ అంతా కూడా పూర్తి చేసే అవకాశం ఉందనుకుంటున్నా.
అంటే చాలా మంది ఇప్పటికైతే అట్లీస్ట్ ఒక టీజర్ కోసమైనా వెయిట్ చేస్తున్నారు అన్నమాట. ఒక టీజర్, ఒక ట్రైలర్, ఎట్లాంటి అయినా ఒక చిన్న అప్డేట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో అట్లీస్ట్ మరి ఈ అప్డేట్ ఎప్పుడు వస్తుంది?
అతను అదే సెకండ్ షెడ్యూల్ స్టార్ట్ అయ్యి తను షూటింగ్లోకి అడుగుపెట్టిన తర్వాత ఖచ్చితంగా ఏదైనా మేబీ అతని బర్త్డే కన్నా రావచ్చు. మేలో అతని బర్త్డే ఉంటుంది, ఆ టైంకి ఏమన్నా తీసుకురావచ్చని నేను అనుకుంటూ ఉన్నాను. గ్లిమ్స్ లాంటిది ఒక టీజర్ని రిలీజ్ చేస్తారని అనుకుంటున్నా. లేదు మేబీ కావాలనుకుంటే ఉగాదికి ఏమైనా తీసుకురావాలనుకుంటే ఒకవేళ అనుకుంటే ఒక పండగకి ఏదైనా తెద్దామంటే ఉగాది పండగ ఉంది. సో ఆ ఉగాదికి ఏమైనా తీసుకొస్తారేమో చూడాలి. అప్పటికి ఏమైనా అతని మీద ఫోటోషూట్లు ఏదైతే దీనికి సంబంధించి గ్లిమ్స్కి కావాల్సినటువంటి ఆ షాట్లు ఏమైనా తీసి దాన్ని ఏమైనా రిలీజ్ చేస్తారేమో చూడాలి మరి. సో త్వరలోనే అతనికి సంబంధించినటువంటి షెడ్యూల్, jr ntr పాల్గొనేటువంటి షూటింగ్ పాల్గొనేటువంటి షెడ్యూల్ మొదలు కాబోతుందని మనకు తెలుస్తూ ఉంది. రామోజీ ఫిలిం సిటీలో దీనికి ఒక పెద్ద సెట్ వేశారు. ఫస్ట్లోనే ఒక పదిహేను వందల మంది ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులతోటి తను షూటింగ్ స్టార్ట్ చేశాడు prashanth neel. దానికి సంబంధించినటువంటి స్టిల్ని కూడా మనకు వదిలారు. కాకపోతే దాంట్లో jr ntr లేడు. సో ఇప్పుడు సెకండ్ షెడ్యూల్లోకి రాబోతూ ఉన్నాడు. మరి ఎలా కనిపిస్తాడు ఏంటి ఈ సినిమాలో, మీరు అన్నట్టు ఆ గ్లిమ్స్ ఏమన్నా వస్తే కనుక, ఆ టీజర్ ఏమైనా వస్తే కనుక మనకి కొంత దాని మీద ఒక అవగాహన వస్తుంది. అలాగే ఆ సినిమా సం ఏదైతే ఇప్పుడు దాకా మాట్లాడుకుంటున్నామో ఆ హైప్ అనేది మరింత పెరిగే అవకాశం ఉంటుంది.
Thank you sir.
Thank you.